ఆ, మన వీడియోలు చూస్తూ మీతో పరిచయం అయ్యి ఇప్పుడు ఇన్ని నెలల నుంచి ఈ జర్నీ మొత్తంలో నాకేమవుతుందంటే అప్పుడప్పుడు నాకు నాకే కొన్ని లైన్స్ వస్తున్నాయి సడన్గా.
ఉమ్. ఉమ్.
ఏదో అంటే మీరు చెప్పిందే, బట్ నాకు నా ఫార్మాట్లో ఏదో వస్తుంది.
ఆ, రావచ్చు. ఉమ్.
కానీ ఆ వచ్చిందాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేద్దామంటే నాకు ఆ భాష మీరు అన్నట్టు ఇప్పుడు నాకు ఒక్క లైన్లో చెప్పగలుగుతా మామూలుగా మ్యాక్సిమం.
భాష దొరకకపోవచ్చు. ఉమ్.
కానీ ఇప్పుడు మీరు ఇప్పుడు నేను ఒక టాపిక్ ఇస్తే మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా టెన్ మినిట్స్, అంత నాకు వస్తలేదు, కానీ తెలుస్తుంది.
ఉమ్. అంటే ఆ సబ్జెక్ట్ రాకపోవచ్చు, వేరేవి చెప్పగలుగుతాం.
ఆహా, ఓకే సరే. ఇప్పుడు వారికి దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, దా దాన్ని బట్టి చెప్పండి.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్.
ఇప్పుడు జైలవకుశ అని ఒక సినిమా ఉంది మన ఎన్టీఆర్ది.
ఉమ్. అవును.
దాంట్లో ఒక డైలాగ్ ఉంటుంది, ఫేమస్ డైలాగ్, మనం అనేది అబద్ధం, నే నేననేదే నిజం అని అంటాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే జనాలతో ఉండకుండా ఉండడానికి.
ఉమ్.
కానీ మన కన్వర్సేషన్లో ఒకరోజు మన ఇద్దరం కార్లో వచ్చేటప్పుడు కూడా డిస్కస్ చేసినాము, అసలు నేననేది అన్నిటికన్నా పెద్ద అబద్ధం, నేననేది నిజమని ఆయన అనుకున్నాడు కరెక్టే ఆ సినిమా కోసం.
జస్ట్ ఆపోజిట్. ఉమ్. పెద్ద అబద్ధం.
కానీ నేననేది అన్నిటికన్నా పెద్ద అబద్ధం.
సినిమా వరకు ఓకే అంతే. ఉమ్.
ఎందుకు అంటే ఈ ఈ నేను అనేది ఫామ్ అయింది, మనం క్రియేట్ చేసుకో, మనం పుట్టుకతో నేను అనేది లేదు మనకి.
అవును. లేదు.
నా పేరు ఇదని పెట్టిన తర్వాత
అందరు అందరు కలిసి క్రియేట్ చేసిర్రు. ఆ క్రియేట్ చేసిన దాన్ని నువ్వు నమ్మినావు, నువ్వు అనుకుంటున్నావు అట్లా.
నమ్మినో అది నేనే అనుకుంటున్నా మళ్ళీ. సో ఈ నేను అనేది పెద్ద అబద్ధం అని ఉంది కదా. ఇప్పుడు నాకు ఇంత ఒక లైన్లో షార్ట్లో తెలిసిపోయింది, నాకు అనిపించింది ఇట్లా, అసలు మనం అనేది అబద్ధం, నేననేది నిజం అన్నారు కదా, కాక అసలు నేననేదే పెద్ద అబద్ధము అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ దీన్ని ఎలాబరేట్ చేయమంటే నాకు తెలుస్తలేదు. సో మీరైతే చెప్తారు కదా, ఎట్లా చెప్తారు దీన్ని, ఎట్లా చెప్తారు చూద్దామని నా ఇంటెన్షన్.
ఉమ్. ఇప్పుడు ఉపదేశ సారంలో మొత్తం ఇదే ఉంటుంది.
ఓకే
దాంట్లో మధ్య మధ్యన బ్రాకెట్స్ పెట్టి రాసిన, ఇది రాసిందే రాసినట్టు ఆల్రెడీ ఇంతకుముందే చదివినట్టు అనిపించవచ్చు, కానీ there is slight difference between before chapter and this chapter.
Okay
So ఇప్పుడు నేను అన్నది ఎవరో అర్థం చేసుకోవాలంటే, నేను అన్నది ఎవరో తెలుసుకోవాలంటే అసలు నేను ఎట్లా తయారవుతుందో తెలుసుకోవాలి, నాది ఎట్లయిందో తెలుసుకోవాలి. నువ్వు నా అని దేని దేనికి ట్యాగ్ చేస్తున్నావో అది అసలు ఎట్లా ఎస్టాబ్లిష్ అయిందో ఒకసారి తెలుసుకో.
ఎంక్వైరీ చేయాలి.
ఇప్పుడు ఉదాహరణకి ఒక సర్జరీ చేస్తారు, దాని రూట్ కాజ్ పట్టుకొని సర్జరీ చేస్తారు.
అవును
నీ శరీర కొలతలను తెలుసుకొని నీకు షర్టు కుట్టిస్తారు, నీ కన్ను చెక్ చేసి నీకు అద్దాలు ఇస్తారు,
అవును ఎగ్జాక్ట్లీ.
నీ ఎత్తును చూసి ఒక పిల్లని చూస్తారు. ప్రతి చోట మనం ఎంక్వైరీ చేసి ఒక కంక్లూషన్కి వచ్చి చేస్తున్నప్పుడు నీ జీవితం మొత్తం నువ్వు ఉచ్చరించే ఒక మోస్ట్ పవర్ఫుల్ వర్డ్ I, లేదా నేను నాది, మూడే, నే నా నేను నాది అంటే ఇదేమంటారు, నా త్రయం, the Trinity of I అన్నట్టు బేసికలీ.
నాది నా ఏదో నా దాని నా త్రయం అర్థమైంది.
త్రయం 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 మూడు, నా నేను నాది.
ఆ మూడేంటి? నా నేను నాది.
నా అన్నప్పుడే అన్నదేమో నీ సమక్షంలో లేకపోయినా కూడా నువ్వు చెప్తే చెప్పేది.
నా ఇల్లు, నా భార్య, వాళ్ళు నీ సమక్షంలో ఉన్నా లేకపోయినా నువ్వు చేసుకున్నావు.
ఆ! ఆ!
నాది అని చెప్తున్నప్పుడేమో స్పెసిఫిక్గా చెప్తావు అన్నట్టు, ఇది నాది అని.
హ్మ్.
నాది అని చెప్పాలంటే ప్రత్యక్ష సంబంధం అవసరం.
హ్మ్.
నా అని చెప్పాలంటే పరోక్ష సంబంధంతో కూడా ఓకే.
హ్మ్.
నేను అన్నది ఎవరున్నా లేకపోయినా నీ గురించి నీకు ఏర్పడ్డ ఒక అబద్ధ భావన,
అబద్ధ భావన అండర్‌లైన్.
అబద్ధ భావన అది నీకు తెలియదు నువ్వెవరో.
ఎందుకు అబద్ధం అని అంటున్నారు?
చింటూ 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 అంటే చింటూ నువ్వు అనుకుంటున్నావు అంతే.
చిన్నప్పటి నుంచా? హుహు.
అర్థమైంది? చింటూ కాదు, ఎవ్రీథింగ్.
ఓకే. పేరు పేరు వరకు ఓకే. పే- ఇప్పుడు నా నా ఇష్ట ఇష్టాలు, నా ఆలోచనలు అవి.
ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను అందంగా ఉన్నాను ఒక అమ్మాయి అనుకుంటుంది, అందాన్ని నిర్వచించమని చూద్దాం.
హ్మ్.
తనకి యాక్చువల్గా ఎవరికి తెలియదు అందాన్ని నిర్వచించమని. నువ్వు పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి అడిగితే nobody knows what is beauty.
హ్మ్.
పెద్ద పెద్ద మేధావులు దాని మీద ఫిలసాఫికల్ ట్రిటైజెస్ ట్రిటైజెస్ రాశారు, కొట్టుకుపోయారు ఎక్కడెక్కడో.
హ్మ్. హ్మ్.
Yet they have not arrived to any conclusion. దాన్ని ఏమన్నారు? బ్యూటీ is indefinable అన్నారు ప్రిన్సిపియా ఎథికా పుస్తకంలో.
డిఫైన్ చేయలేమని చెప్పారు.
డిఫైన్ చేయాలి, కానీ డిఫైన్ చేయొచ్చు.
హ్మ్.
ఒకదాంతో ఒకటి కంపేర్ చేయకుండా ఉన్నప్పుడు ఏది ఎలా ఉందో అలా ఉంటే దాన్ని అందం అన్నారు.
హ్మ్. Okay.
Existentially everything is beautiful. పందికొక్కు అందంగానే ఉంది, తర్వాత నెమలి కూడా అందంగానే ఉంది.
హ్మ్.
నెమలిని పందికొక్కుతో పోల్చినప్పుడు నీకు అందంలో వ్యత్యాసాలు వస్తున్నాయి.
డిఫరెన్స్ వస్తది.
అందం అన్నది నీ యొక్క ఒక నీ మనసులో ఉన్న కొన్ని క్యారెక్టరిస్టిక్స్ని బేస్ చేసుకొని నువ్వు నిర్వచిస్తున్నావు తప్ప అది అందము కాదు.
హ్మ్.
ఇప్పుడు మహేష్ బాబు అందంగా ఉన్నాడు, నువ్వు ఆఫ్రికాలో పోయి తీసుకోరు అతన్ని హీరోగా.
హ్మ్.
సెట్ కాడు. అక్కడ నల్లగా ఉండాలి, మంచి ఎత్తు ఉండాలి, కండలు తిరిగి ఉండాలి, ఒక రకంగా ఉండాలి.
హ్మ్.
అది ఇక్కడ పని చైనాకు పోతే పని పనికి రాదు అన్నట్టు.
ఆడ్ మ్యాన్ అవుట్ అన్నట్టు.
అంటే చైనా అందం వేరు, నార్త్ కొరియా అందం వేరు, కోతి అందం వేరు, ఈ ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళ అందం వేరు.
హ్మ్. హ్మ్. సో ఇప్పుడు
అందరు అందంగానే ఉన్నారు. కంపేర్ చేసినప్పుడు మన వాళ్ళు అందంగా ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. దానికి కారణం ఏంది? మన ఛాయిస్ వల్ల. ఒకవేళ ఛాయిస్ ఎగిరిపోతే ఉన్నవన్నీ అందంగానే ఉన్నాని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. అయితే అదే చిన్నప్పటి నుంచి చింటూ చింటూ అనడం వల్ల నువ్వు చింటూ అని అనుకుంటున్నావు అంటే అది పేరు వరకు ఓకే. కానీ ఆ, నాకు ఇప్పుడు సపోజ్ నాకు ఇది ఇష్- నాకు ఈ పదార్థం తింటాను ఇష్టం, నాకు ఇది ఇష్టం లేదు, అది కూడా మనకి ఇం-
ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అది నీ ఛాయిస్ ఏర్పడ్డది.
అదే అది అది- ఆ ఏర్పడ్డది నాదే కదా.
చాయిస్ అన్నది చాయిస్ టేస్ట్ వైజా హెల్త్ వైజా జర చెప్పు.
డిపెండ్స్ టేస్ట్ వైజ్.
డిపెండ్స్ కాదు, ninety nine percent taste yj.
Taste wise ఉంటుందా?
సో టేస్ట్ అనేది అబద్ధం అని తెలుసుకున్నప్పుడు హెల్త్ ఇంపార్టెంట్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
అప్పుడు నాకు ఇది ఇష్టం అని ఏముండదు, నా శరీరానికి ఏది అవసరమో అది ఇవ్వండి అంటావు.
నాకు ఇది అవసరం, నాకు ఇది అవసరం అని ఉంటుంది. ఆహాహా. ఆ, ఉమ్.
అక్కడ ఇష్టాయిష్టాలు వీకలే. ఇష్టం అంటే ఏంది? నాకు బిర్యానీ ఇష్టం అంటే హెల్త్ సంకనాకపోయినా పర్వాలేదు అని చెప్తున్నా లిటరల్లీ. అరే ఒక్క ఐదు నిమిషాలు బంద్ చేయవా,
బంద్ చేసాను, బంద్ చేయండి.
ఒక ఫైవ్ మినిట్స్.
హ్మ్. ఓకే.
అర్థమైంది కదా? నీ యొక్క కోర్ హెల్త్ అయితే ఇష్టం లేదు అయిష్టం లేదు, ఏది దీనికి అవసరం అది పెట్టబడుతుంది.
హ్మ్.
మెడిసిన్ వేసుకున్నప్పుడు ఇష్ట ఇష్టాలు ఉన్నాయా?
ఆ! ఉండదు.
అది చేదు ఉంటుంది, అయినా తింటారు.
అవును.
అక్కడ రుచి ఇంపార్టెంట్ కాదు, కొంచెం రుచికరంగా పుల్ల పుల్లని నిమ్మ టేస్ట్ కలిగినటువంటి తలనొప్పి టాబ్లెట్ అని ఎవడు అడిగాడు?
టాబ్లెట్. <chuckles> ఆ! ఆ! అదే. అంటే ఇప్పుడు నేను అనే పే పేరుతో సహా మనకున్న ఆలోచనలన్నీ కూడా మనయి కావు. అబద్ధమేనా అది? అంటే అబ ఆ!
అబద్ధం అంటలేను, క్రాస్ చెక్ చేసుకో, అది ఎక్కడి నుంచి వచ్చింది నీకు.
అబద్ధపు నేను అంటే హ్మ్. ఎవరైనా ఇంపోజ్ చేస్తే వచ్చిందా? నీకు నీకే అనిపించిందా?
సో వాటిని అవసరం కోసం ఉపయోగించుకో, కానీ దాన్ని బేస్ చేసుకుని నేను ఇదే అని ఒక ఇమేజ్కి రాకు.
హ్మ్.
ఒకవేళ ఇమేజ్ ఫామ్ అయిందనుకో, నువ్వు ఎవడన్నా దానికి అగేనెస్ట్ ఒక మాట అంటే ఆ ఇమేజ్కి దెబ్బ తగులుతుంది, అదే హర్ట్ అవ్వడం అంటారు.
దెబ్బ హ్మ్.
ఇప్పుడు నేను హర్ట్ అయ్యానంటే అర్థమైంది, నేను నా గురించి ఒకటి అనుకున్నాను, దాన్ని నువ్వు బ్రేక్ చేసినావు
హ్మ్.
అంతే. ఇప్పుడు నా గురించి నేనేం అనుకోకపోతే బ్రేక్ చేయడానికి ఏముండదు.
ఆ! నే ఓకే. అది అర్థమైంది. నేననేది ఎవరో ఒకరు ఇంపోజ్ చేస్తే క్రియేట్ మనం నేను అనేది ఫార్మ్ అయింది. మన నేను అనేది ఏం లేదు. అంటే మన చుట్టూ ఉన్న ఫ్యామిలీ, మన పేరెంట్స్, మన పెరిగిన వాతావరణం అంతా ఫార్మ్ చేస్తే వచ్చింది నేను అనుకుంటున్నప్పుడు.
అవును,
సో, ఈ నేను అనేది అంత అబద్ధము. వాళ్ళందరూ పెట్టిన ఆలోచనలే ఇవి. మనకు బిర్యానీ అంటే ఇష్టం. బిర్యానీ తర్వాత కోక్ తాగాలనేది ఒక అది చూ మనం పెద్ద చిన్నప్పటి చూసి ఇట్లా వచ్చింది ఓకే.
ఒక ఒక సహ రకరకాల కండిషనాలిటీస్ని మనం ఎక్స్ మనం ఫాలో అవుతా ఉన్నాం అంతే.
ఆ! అట్లా వచ్చింది ఓకే. అట్లా కాకుండా మనకు మనకి కొన్ని అనిపిస్తాయి కదా! అది కూడా నేను కాదా అని అంటున్నా.
ఏది నీవు కాదు, నీకు వచ్చిన ఆలోచన నీవు కాదు.
ఆహా! ఓకే. హ్మ్.
ఇప్పుడు దాని కారు ఉన్నది అంటే ప్రతిదాన్ని మూలంలోకి తొంగి చూస్తే ఆన్సర్ దొరుకుతుంది.
అంటే నేను నేను ఇది అడగడానికి రీజన్ ఏంటంటే ఎవరో ఇంపోజ్ చేసి వచ్చింది అని నేను కాదు అనుకున్నాను కరెక్టే. మనకు మనకి ఒకటి ఏదైనా థాట్ వస్తే ఇప్పుడు మీకు బుక్ రాయాలనిపించింది, అది మీరే కదా.
అవును, నేనే, కానీ don't claim as if it is something special.
ఆ, ఉమ్, ఆహా,
ఇప్పుడు నువ్వు చూడగలుగుతున్నావు, it is not something special, that is your potential.
um, ఉమ్. ఆ, ఇప్పుడు ఇప్పుడు ఆ- ఆ- ఆ డెఫినేషన్లో
అంటే ఎవ్వరికి లేనిది నాలో ఉంది అన్నది గర్వం కిందికి వస్తుంది, నాకు సాధ్యమైంది చేస్తున్నా అన్నది ఒక రకమైన సహజత్వం కిందికి వస్తుంది.
అవును ఆ, ఇప్పుడు ఇక నేను అని మాట్లాడే ఈ కాంటెక్స్ట్ గర్వం కింద పోతుందని పోతుంది అన్న కాంటెక్స్ట్లో మాట్లాడుతున్నా.
సో అక్కడి నుంచి ఈగో ఫామ్ అవుతుంది.
ఉమ్,
ఇప్పుడు నెక్స్ట్ ఎవరన్నా నన్ను రచయితగా గుర్తించలేదనుకో, అప్పుడు ఘోరంగా బాధపడతా నేను, నేను ఇంకెంత గొప్పగా రాయాలను అప్పుడు రాసినట్టు.
అవును.
ఇప్పుడు సినిమా తీసే పూరి జగన్నాథ్ అందరు సఫర్ అవుతుంది అక్కడే.
ఉమ్, ఉమ్.
ఒకప్పుడు ఆడుతూ పాడుతూ తీస్తే పెద్ద పెద్ద హిట్లు అయినాయి, ఇప్పుడు ప్లాన్ చేసి తీసినా అన్నాడు.
అని నడుస్తుంది.
ఎప్పుడైతే ప్లానింగ్ వచ్చిందో అప్పుడు నీ క్రియేటివిటీ పోతుంది.
అంటే ఇంతకుముందు నా ఇమేజ్ ఇది, దాన్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నంలో ఆ, ఇప్పుడు కూడా అది-
నిలబెట్టుకోవాలి, అసలు ఇమేజే లేదు. నీకు తోచిన పని చేయి, ఎవరబ్బా నిన్ను పట్టించుకునేది? పిచ్చోన్లాగా ఉన్నావు, ఎవరో ఏదో అనుకుంటారు, నా అభిమానులు, ఇదంతా అబద్ధం.
ఉమ్,
ప్రస్తుతం నువ్వు ఉన్నావు కోతిలాగా మెరుస్తున్నావు, అందుకని నీ వైపు చూస్తారు అంతే.
కొంతకాలం పోతే ఇంకోటి చూస్తాడు, ఎవడెవడో చూస్తాడు వాడు.
సో నేననే నేనదే నేననేది అబద్ధము అనే కాంటెక్స్ట్ ఎక్కడ వస్తుందంటే, నువ్వు అది క్లెయిమ్ చేసుకొని గర్వంలాగా తయారై దానికి ఏదైనా ఎఫెక్ట్ అయితే బాధపడతావు కాబట్టి నువ్వు అనేది ఉన్నావు, ఏదో ఒకటి ఫామ్ అయిందో ఏదో ఉన్నావు కానీ
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నీ చేతికి పెట్టుకున్న గోల్డ్ రింగు, నువ్వు కొన్న కారు, రెండు దేనికి అన్నదానికి క్వశ్చన్ నువ్వు ఎంక్వైరీ చేసినావు అనుకో చాలా జవాబులు దొరుకుతాయి. ఇల్లు దేనికి ఉంది? నువ్వు ఇంటిని వేరే వాళ్ళకు చూపిస్తూ ఒక రకమైన ఆత్మానందాన్ని లేకపోతే ఒక ఈగోని బూస్టప్ చేసుకుంటున్నావా, నేను కాబట్టి కట్టాను అని చెప్పాలనుకుంటున్నావా?
మనం ఉండడం ఇంత బాగా డిజైన్ చేయించిన
అట్లా కాకుండా ఏదో డబ్బుంది, ఆ ఇల్లు వచ్చింది, చిన్న ఇల్లైనా పెద్ద అయినా జస్ట్ పడుకోవడానికి అంతే.
ఉండాలి కాబట్టి
దా దాన్ని చూసుకు దాన్ని బేస్ చేసుకొని గర్వం అలాంటిది ఏమీ లేదండి.
ఉమ్,
ఇప్పుడు ఒక చిన్న గుడిసెలో ఉన్నవాడు నేను ఒక్కటే, అతని ఆర్థిక పరిస్థితుల్లో అతను అట్లా ఉన్నాడు, నా ఆర్థిక పరిస్థితుల్లో నేను ఇట్లా ఉన్నాను అన్ని తెలుసుకున్న రోజు ఇల్లు ఒక జస్ట్ నీ ఉపయోగ ఉపయుక్తమైన వస్తువు అయింది తప్ప అది నీ యొక్క ఐడెంటిటీకి నువ్వు లింక్ చేయలేదు చూడు, తద్వారా అయి ఉండదు.
ఉమ్,
యూజ్ థింగ్స్, దాన్ని నీ ఐడెంటిటీకి ఒక ఒక వెహికల్గా వాడకు. ఇది అత్యంత ఇంపార్టెంట్. ఎవరికి ఇంపార్టెంట్? ఎవడైతే నిజంగా ఆనందంగా ఉండాలనుకుంటున్నాడో ఆ జీవన పర్యంతం వాడికి ఇంపార్టెంట్. అట్లా కాకుండా నేను అందరి మధ్యన స్పెషల్గా ఉండాలనుకుంటున్నా, నేను బరాబర్ చెప్పుకుంటా అన్నాడు అనుకో, చెప్పుకో, ఎవడొద్దన్నాడు?
ఉమ్,
ఆ ఎవరైతే నిన్ను మెచ్చుకున్నారో వాళ్ళు మెచ్చుకోని రోజు అప్పుడు నీకు తెలుస్తుంది what is the problem అని.
ఉమ్, ఉమ్,
ఒక టైంలో తెలుస్తుంది నీ దగ్గర ఎవ్వరు మెచ్చుకోలేదు అనుకో, నువ్వు నువ్వు తీసుకున్న కొన్న ప్యాలెస్ని కానీ నీ అందాన్ని కానీ, అసలు నీకు లైఫ్ మీద ఇంట్రెస్ట్ పోతుంది, అసలు
అవును.
జీవించపోతుంది. ఎందుకు ఇంత చేసినా ఎవడు మెచ్చుకున్నప్పుడు బతికే అంటది అది మైండ్.
ఉమ్,
ఎందుకంటే ఒకప్పుడు దానికోసమే బతికితీవి, అది అలవాటు అయింది, అది కూడా ఒక కండిషనాలిటీ అయింది.
ఉమ్,
ఉదాహరణకి ఒకటి చేయలేపితే వేల మంది చేతులు లేపుతున్న ఒక కండిషనాలిటీ అలవాటు అయింది. ఒకసారి ఆయన చేయలేపితే ఎవరు లేపలేదు అనుకో, ఘోరంగా హర్ట్ అయ్యే ప్రమాదం ఉంది, చూడలేదేమో అని అని వస్తుంది అట్లా.
అవును. సో నేననేది అబద్ధం అని ఎందుకు అంటున్నాం అంటే దాంట్లో పోకుండా ఉండడానికి అ- అలా ఉమ్,
దాని మూలంలోకి వెళ్తే ఒకటి ఉంది, అసలు పుట్టినప్పుడు నేను ఉండదు, మొట్టమొదట నేను కంటే నీవు అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఉండదు. ఉమ్, అవును.
మన మొట్టమొదటి అనుభవం నేను కాదు, నీవు పర ఎస్టాబ్లిష్ అవుతుంది ఫస్ట్.
ఉమ్. అంటే ఎగ్జాంపుల్
వేరే వాళ్ళు బంధువులు కనిపిస్తారు, అది రిజిస్టర్ అవుతుంది. నీకు సంబంధించిన ఏది రిజిస్టర్ కాదు, ఎప్పుడు వేరేదే వాళ్ళకి సంబంధించింది రిజిస్టర్ అవుతుంది. అది అవసరం కోసం ఉపయోగిస్తావు. కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాటి మాటికి మాటి మాటికి వాళ్ళందరూ కలిసి నీ ఇది, ఇది నీ వస్తువు, ఇది నీ ఇల్లు, ఇది నీ కులము, నీ మతం అని ఒక్కసారి చెప్పకుండా వంద సార్లు ఒక సజెస్ట్ సజెస్టివ్ మోడ్లో చెప్తారు, రికరెంట్గా రిపిటేటివ్ మోడ్లో.
నీ కుటుంబం. అవును. ఉమ్,
ఎప్పుడైతే ఎక్కువ మంది చెప్పారో, ఎప్పుడైతే నీ నీ బ్యాగ్ నువ్వు పట్టుకున్నా వెరీ గుడ్ అంటదమ్మా, అక్కడ ఐడెంటిటీ స్టార్ట్ అవుతుంది.
ఉమ్,
ఎప్పుడైతే వంద మంది మధ్య నువ్వు ఒక పాట పాడావు, గెలవాలని కాదు ఊరికే పాడావు, బట్ సడన్గా అందరు చప్పట్లు కొట్టి ప్రైజ్ ఇచ్చారు. ఓహో, గెలిస్తే చప్పట్లు ఉన్నాయి, గెలిస్తే ఇంటికి వెళితే అమ్మ చాక్లెట్ ఇస్తుంది, గెలిచినప్పుడు నాన్న ముఖం ఇట్లా విప్పారి నాకు పది రూపాయలు ఇస్తున్నాడు, సో గెలవడం ముఖ్యం లైఫ్లో. ఇట్లాంటివన్నీ కొన్ని వందల వేల డైమెన్షన్స్ మన లైఫ్లో పట్టుకుంటాయి. వీటన్నిటి లాజికల్ కంక్లూషన్లో నేను ఇది, నేను ఇలాగే ఉండాలి, నేను ఇట్లాగే బతుకుతాను, నాకు ఇది ఇష్టము, నాకు ఇది ఇష్టం లేదు, నాకు ఇట్లా చేస్తే నచ్చుతుంది, నాకు ఇట్లా చేస్తే నచ్చదు,
ఈ నాకు ఇట్లా చేస్తే నచ్చితే నచ్చదు అనేది ఏంటి? అవి కూడా ఎట్లా ఫిక్స్ అయితే because of this.
అంటే ఫిక్స్ అయిన థాట్స్. ఇప్పుడు పార్క్ ఇట్లా పెంచాలని ఒక చిన్న లేఅవుట్ వేసిన అనుకో, దానికి అగెనిస్ట్గా ఎవడన్నా నాటితే నాకు కోపం రాదు, అందుకే ఏ లేఅవుట్ లేదు చూడు, ఎక్కడ నా నచ్చినట్టు చోటు నాటుకో.
అదే.
సో లిబరేషన్ ఈ క్షణంలోనే ఉంది, అటనే బంధము ఈ క్షణంలోనే ఉంది. నేను అసలు ఆలోచన నుంచి విముక్తి అంటే లేదు, అట్టెట్లుంటుంది? ఆలోచనలో లిబరేషన్ ఉంటుంది. నేను చెప్తా ఇప్పుడు ఇది ఉంది, ఈ పెన్ను నేను నీకు ఇస్తున్న ఆలోచన ఇది ఇచ్చి నేను చెప్పాను, ఈ పెన్ను నా ప్రాణంతో సమానం, ఆ పెన్నుకి ఏమన్నా అయితే నాకేమన్నా అయినట్టే, అందుకని పెన్నును జాగ్రత్తగా వాడుకో అని చెప్పాను. నేను బంధాన్ని క్రియేట్ చేస్తాను నీకు పెన్ను ఇస్తూ. ఒకవేళ ఆ పెన్ను కనుక నేను రోడ్డు మీద చూశాను అనుకో, టెస్ట్ పెన్లో, నా గుండె బద్దలైపోతుంది.
అవును.
అందరి ముందు చెప్పాను అయినా రెస్పెక్ట్ చేయలేదు, అసలు మనిషిని బాధపడుతుంది. అటు కాకుండా ఇప్పుడు ఆలోచనలో బంధం ఉంది, సెకండ్ థాట్ ఇది, పెన్ను నీకు ఇస్తున్నా, ఇప్పటి నుంచి నీదే, ఏమైనా వేసుకోపో. ఇందులో లిబరేషన్ చూడు, అసలు నువ్వు దాన్ని ఎక్కి తొక్కినా నా ముందే నేనేమనుకోను రాబాయ్, నువ్వు దాన్ని ఇరగొట్టినా ఏమనుకోను, నువ్వు దాన్ని గుడి కట్టినా ఏమనుకోను, నీకు ఇచ్చిన తర్వాత నాకు సంబంధమే లేదు దాంతో.
అన్నీ అవసరం ఉంది కాబట్టి.
చూడు, ఇదే అదే ఆలోచనని ఇదే ఆలోచనని. సో నీ ప్రతి ఆలోచన లిబరేషన్ ఉండని, ప్రతి పనిని పర్ఫెక్ట్ చేయాలన్న ఆలోచన కింద ఒక కింద ఒక కింద ఆలోచన పెట్టు, గ్రౌండ్ పునాది, ఎట్లయినా పర్వాలేదు అని కూడా తెలుసు. Try for the best.
అంటే ఇంకో ఇంకొకటి నేను లాస్ట్ టైం మనం కార్లో వచ్చేటప్పుడు మాట్లాడినాం, అది సేమ్. అంటే ఈ నేను అనేది ఎట్లయితే ఫామ్ అయిందంటే, ఇప్పుడు నేను పుట్టిన తర్వాత నేను మా ఇంట్లో నేను ఇట్లున్నా కాబట్టి ఇప్పుడు నేనున్న నేనని ఫామ్ అయింది. ఇదే పుట్టిన వెంటనే నన్ను తీసుకుపోయి సినిమాలు చూపించినట్టు చైనాలో ఎక్కువ పడేస్తే అక్కడ వేరే నేను ఫామ్ అయ్యేది కదా, నేను పెరిగిన వాతావరణానికి.
ఆబ్వియస్గా అంతే అంతే అంతే.
సో ఆ కాంటెక్స్లో నేను అనేది
కానీ ఎక్కడ ఫామ్ అయినా, ఎట్లయితే ఏ ఊర్లో ఉన్న రాయితో కొడితే దెబ్బ ఒకలా తగిలినట్టు హర్ట్ ఒకేలా అవుతుంది ఎవడైనా,
అట్ అట్ట అవుతాడు. నేను అనేది ఇప్పుడు నేను ఏదైతే నేను అని బాగా అనుకుంటామో మనము, అది నువ్వు ఒకవేళ నువ్వు వేరే మతంలో కానీ వేరే దేశంలో కానీ పెరుగుంటే ఈ నువ్వే వేరే రకంగా ఉండేవాడు కదా. సో ఆ కాంటెక్స్లో ఈ నేను అనేది అబద్ధం అని అప్పుడు నేను నాకు అట్లా అర్థమైంది.
హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు దాకా మీరు చెప్పింది నాకు ఇంత భాష రాక మీకు షార్ట్ కట్లో నాకు ఇట్లా అర్థమైంది.
అంతే అంతే. అదొక nice way of putting.
నాకు నాకు ఇట్లా అర్థమైంది.
Correct correct correct
so అంటే అది కూడా మనం అనుకోవచ్చు కదా.
అనుకోవచ్చు. అంటే నీవు నీ మైండ్లో ఏది నింపుతున్నావో అది నీవైతున్నావు అంతే. ఇప్పుడు ఒక ఒక షటర్ లాంటిది, బట్టలు పెడితే బట్టల షాప్ అవుతుంది, మందుల మందులు పెడితే మందుల షాప్ అవుతుంది.
నేను నిన్ననే ఒక వీడియో చూసిన, సైకాలజిస్ట్ అది, అతను కూడా నేను గురించి మాట్లాడితే ఏం చెప్పిండంటే, బర్త్డే బర్త్డే అనే టాపిక్ గురించి మాట్లాడుతూ, బర్త్డే అనేది శరీరానికి, శరీరం పుట్టింది అంటారు. మీరు చెప్పినట్టే చెప్పిన ఆయన కూడా. అంటే శరీరం నువ్వు లోపల ఉన్నప్పుడు, కడుపు లోపల ఉన్నప్పుడు అదంతా కాంటెక్స్ట్ అంతా చెప్పిండు. శరీరానికి బర్త్డే, నువ్వు నా బర్త్డే, ఇప్పుడు మన రామ్ బర్త్డే అంటే రామ్ అనేటువంటి రామ్ అనే పేరు నీకు పెట్టిరు. సో నీ బర్త్డే అనేది నువ్వు ఫామ్ అయినవు, నువ్వు ఫామ్ అయిన రోజు నీ బర్త్డే.
అంతే.
యాక్చువల్లీ నువ్వు ఎప్పుడు ఫామ్ అయినావు దానికి ఎగ్జాక్ట్ డేట్ దొరకదు. అంటే నీ ఆలోచన నీకు దాన్ని ఏమంటారు, ఊహ తెలిసినప్పటి నుంచి అంటారు కదా, ఆ ఊహ ఎప్పుడు తెలిసిందో ఎగ్జాక్ట్ డేట్ ఉండదు కదా.
అవును, ఉండదు.
ఆ ఊహ తెలిసింది కూడా ఒకటి ఒక క్షణంలో ఒక రోజులో కాదు, అది over the period of time అవుతుంది.
అవును,
ఇన్ that case నా నేనుకి బర్త్డే అనేది కుదరదు అసలు చేయడం.
కుదరదు కుదరదు కుదరదు. ఏదో ఒకదానికే ఉంటుంది. ఇప్పుడు భూమికి గృహప్రవేశం చేయరు కదా, ఇంటికే ఉంటుంది.
ఎగ్జాక్ట్
అట్లా అంటే ఒక డబ్బాకే ఉంటుంది, అసలు అక్కడ ఇల్లే లేదు బేసికలీ.
అట్లా. సో నేను అనేది
లాస్ట్ విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ అబద్ధపు నేను పోతే నిజమైన నేను అని మిగిలిందని చెప్తారు. ఆ నిజమైన నేను అన్నది భాషాపరమైన నేను కాదు, అలాగని నువ్వు నీ గురించి నువ్వు చేసుకునే క్లెయిమ్ కాదు, సమస్తము అని చెప్పడానికి నేను అని చెప్పారండి.
ఓకే,
అట్లా ఇది ఎట్లాంటిదంటే, ఒక సముద్రంలో ఉన్న నీటి బిందువు, నీటి బిందువుగానే సముద్రంలోనే ఉంటూ స్టిల్ అది బిందువుల కలయికనే, అందులో ఒకానొక బిందువు నేను అని చెప్పినప్పుడు అది సముద్రం అంతా అని చెప్తుందని అర్థం.
అవును.
అంటే రమణ మహర్షి నేను అని వాడితే అందరము అని, కృష్ణుడు నా నా శరణాగతిలోకి రా అంటే సమస్తానికి అంగీకర సమస్తాన్ని అంగీకరించమని, అన్నీ నాలోనే పుడుతున్నాయి, అన్నీ నేనే క్రియేట్ చేస్తున్నా అంటే ఉన్నదే నేను, మనమంతా ఒకటే అంశంలో భాగస్వాములమని అట్లా అర్థం చేసుకుంటే ఆధ్యాత్మిక పరమైన నేను. దానికి ఇంకొక లక్ష్యార్థం ఏంది? నోబడినెస్. దానికి ఇంకొక లక్ష్యార్థము నథింగ్నెస్, లేకపోతే do nothingness. దానికి ఇంకొక పదము అకర్త భావన, దానికి ఇంకొక పదం నిష్కామకర్మ, దానికి ఇంకా బ్యూటిఫుల్ పదాలు ఉన్నాయి, నామరూపరహితం,
నో మైండ్, అది కూడా నో మైండ్ కూడా అదేనా?
నో మైండ్. అంటే దానికి ఉంది బట్ దానికి ఏ పేరు లేదు, అయినప్పటికీ పేరు లేదు అని చెప్తే బాగోదు కాబట్టి దానికి ఒక పేరు పెట్టాం, అది నిజమైన నేను, అంతే.
ఓకే, కంక్లూడ్స్. Thank you అన్న.
Thank you so much. చెట్ల.